Vinukonda నుండి అద్దంకి వెళ్లే రహదారిలో Ummadivaram పిట్టంబండ మధ్య గల మల్లెడు వాగు నిన్నటి నుండి కురుస్తున్న వర్షాల కారణంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాకపోకలు నిషేధించి పలు జాగ్రత్తలు చర్యలు తీసుకున్నట్లు తహసీల్దార్ సురేష్ తెలిపారు. వాగు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో రెవెన్యూ పోలీస్ సిబ్బందిని రెండు వైపుల వాహనాలు ప్రయాణించకుండా గస్తీ ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. ప్రయాణికులు గమనించాలని తెలిపారు.